మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు చక్కగా ఈజీగా chicken fry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చికెన్ పకోడా లాగే ఉంటుంది, కానీ చికెన్ పకోడా కాదు. ఎట్లా చేద్దామో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక కేజీ chicken తీసుకొని మనం బాగా కడిగేసి కొంచెం రుచికి సరిపడ, అంటే మనం తెచ్చిన చికెన్కి సరిపడ ఉప్పు పసుపు వేసేసి ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకుండా ఇట్లా కలిపేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసుకుంటే ఇట్లాగా దాంట్లో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. చూసారు కదా, మనమైతే ఒక్క చుక్క కూడా పోయకూడదు నీళ్ళు. మనం కడిగి పెట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని మాత్రమే స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇట్లాగా నీళ్ళన్నీ బయటికి బాగా వచ్చేసాక ఆ నీళ్ళు ఇంకిపోయే వరకు పెట్టుకోవాలి స్టవ్ పైన. చూడండి, ఇప్పుడు దీంట్లో ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేది లేదు, మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే బాండ్లు పెట్టేసుకొని ఆ చికెన్కి సరిపడా ఆయిల్, అంటే చూడండి ఎంత తక్కువ ఆయిల్ వేసామో, చాలా తక్కువ ఆయిల్, ఎక్కువ ఆయిలే పట్టదు అసలు ఇట్లా చేస్తే. ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేగిపోయాక పచ్చిమిర్చి ఇట్లా చీలికలుగా చేసుకొని సన్న ముక్కలు కాకుండా ఇట్లా చీలికలుగా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు కూడా వేసేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎన్ని వేసుకోవాలంటే ఒక్క ఉల్లిపాయ దగ్గర నుంచి రెండు వరకు వేసుకోవచ్చండి కేజీకి, ఏం పర్వాలేదు, సూపర్గా వస్తుంది ఫ్రై అయితే. చూడండి, నేను ఆయిల్ అయితే అసలు చాలా తక్కువ వేసాను, అయినా కూడా ఫ్రై ఎట్లాగా అదిరిపోయే టేస్ట్లో వస్తుందో చూసుకోండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల అల్లం వేసుకోవాలి కేజీకి. అర కేజీకి అయితే ఒక స్పూన్ అల్లం సరిపోతుంది. అల్లం తెల్లగడ్డ పేస్టు ఇట్లాగ ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. పిల్లలు ఫ్రై అనుకోకుండా చికెన్ పకోడా అనే అనుకొని తింటారు, అంత బాగా వస్తుంది. అస్సలు ఆయిల్ అనేది ఉండదు, ఆయిల్ లేకుండా చికెన్ పకోడా ఈజీగా చేసుకునే విధానం అండి ఇది. ఇట్లాగా మొత్తం ఫ్రై అయిపోయాక బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఏం చేసుకోవాలి.
ఇది ఎంత బాగా వేగితే మనకి అంత టేస్ట్ వస్తుంది. ఒక్క టమాటా అండి, ఎక్కువ వేసుకోకూడదు టమాటాలు మటుకి. కేజీకైనా హాఫ్ కేజీకైనా చిన్న సైజు టమాటా వేసుకోండి. హాఫ్ కేజీకి అయితే, కేజీకి అయితే కొంచెం పెద్ద టమాటా వేసుకోండి. ఇది కూడా ఇట్లా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోయాక మనం chicken అయితే ఇట్లాగా వాటర్ లేకుండా ఇట్లాగా స్టవ్ నుంచి తీసేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా బాగా కలిపేసుకొని మనం ఒక రెండు నిమిషాలు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇట్లా బాగా కలుపుకోవాలండి. మొత్తము మనము వేయించిన అల్లం తెల్లగడ్డ పేస్టు, టమాటా, ఎర్రగడ్డ మొత్తం ఈ ముక్కలకు పట్టే వరకు బాగా నీట్గా కలుపుకోవాలి. పిల్లలకి ఒకే రకంగా చేస్తే చికెన్ పకోడా అంటే అది ఆయిల్ ఎక్కువ ఫ్రై అవుతూ ఉంటుంది కదండి. ఈ ఎండలకి ఎక్కువ ఆయిల్ చేసి పెట్టినా పిల్లలకి అరగదు. అందుకనే మనం తక్కువ ఆయిల్తో అదే టేస్ట్తో మన పిల్లలకి చేసి పెట్టేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఇట్లాగా మొత్తము కలిసేటట్టు కలిపేసుకోవాలి. దీంట్లో మనమైతే కారం ఏం వేయలేదండి, ఇప్పుడు వేస్తాము. ఇప్పుడు ఏంటంటే ఇది బాగా కొంచెం సగం ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇది మూత పెట్టి ఫ్రై చేసే కన్నా ఇట్లాగా అది మూత పెట్టకుండా ఫ్రై చేసి త్వరగా ఫ్రై అయిపోద్దండి. మూత పెడితే మనం ఆ ఆవిరి నీళ్ళన్నీ పడుతూ ఉంటాయి కదండి, అందుకని ఇట్లాగా మనకి చికెన్ పకోడా లాగా ఫ్రై లాగా రాదు. ఇట్లాగా మనం మూత పెట్టకుండా ఇట్లాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకుని స్టవ్ ఇట్లా సగం ఫ్రై అయిపోయాక అప్పుడు మనం రుచికి సరిపడా కారం అయితే వేసేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చి వాసన పోయే వరకు. చూడండి, అస్సలు దీంట్లో కొంచెం కూడా మనం నీళ్ళు ఏం పోయలేదు. ఫస్ట్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళా ఒక నిమిషం అట్లా పెట్టేసి తీసేసుకోవాలండి. సగం ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకోకుండా ఇట్లాగా ఫ్రై చేసి కారం వేసాక కూడా రెండు నిమిషాలు బాగా కలుపుకొని అప్పుడు ఒక్క నిమిషం అట్లా మూత పెట్టి మళ్ళీ తీసేసేయండి. ఇట్లాగా మనం ఎంతో రుచిగా పిల్లలకి తక్కువ ఆయిల్తో చేసి పెడతా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ ఎండలకి మనం చాలా తక్కువ ఆయిల్, తక్కువ మసాలాలు వాడుకోవాలి కదండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోతుందో. దీనికైతే మనం ఎక్కువ మసాలాలు కూడా వాడక్కర్లేదండి. నేనైతే ఇంట్లో చేసి పెట్టుకున్న ధనియాల పొడి ఉంటుంది కదండి, అంటే మనం చికెన్కి మటన్కి వాడతాం కదండి, ఆ పొడులు కూడా మీకు ఒక వీడియో పెడతాను ఎట్లా చేసుకోవాలనేది. ఇది ఇంట్లో చేసిన ధనియాలు పట్టా లవంగా వేసి పొడి చేసి పెట్టుకుంటాం కదండి, అదైతే రెండు స్పూన్లు రెండు టీ స్పూన్లు వేసుకున్నానండి. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక చూడండి, అసలు మామూలుగా అయితే ఇట్లా కూడా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. చికెన్ పకోడాలా కావాలనుకున్నప్పుడు మనం దీంట్లోకి చికెన్ మసాలా పొడి కూడా వేసుకుందాం. ఇది ఏంటంటే కొంచెం ఇంకొంచెం ఇట్లాగా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి. ఇది కూడా ఇట్లా అయిపోయాక ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాం. మామూలుగా ఇట్లా చేసుకున్నా కూడా ఇట్లా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కానీ పిల్లలకి ఆ టేస్ట్ రావాలి కదా, ఇంకా తప్పదు వేసుకుందాం మనం. ఇది చికెన్ మసాలా బయట తెచ్చిందండి. ఇది ఇది కూడా వేసేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చూస్తేనే పిల్లలు ఆకలేస్తుందమ్మా అన్నం పెట్టంటారు, అంత టేస్టీగా అంత బాగా కలర్ఫుల్గా వచ్చేసిందండి. చూడండి, చికెన్ పకోడా లాగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారండి, తక్కువ టైంలో మనకి పది నిమిషాల్లో రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా తప్పకుండా ఇట్లాగా ట్రై చేయండి ఈ సండేకి. చూడండి, tasty tasty chicken fry ready అయిపోయింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.